కట్ చేసిందని చెప్పేసి మీరు అప్రిషియేట్ చేశారు. కారు ఉన్న వాళ్ళు కూడా మేము ఇస్తామని చెప్పేసి తొలి అసెంబ్లీలోనే మీరు అనౌన్స్ చేశారు.
కమర్షియల్ వెహికల్స్ ఉంటే, నో కమర్షియల్ ఉంటే అని చెప్పాను నేను.
సార్, కమర్షియల్
ట్యాక్సీ కమర్షియల్ వెహికల్స్ ఉంటే వి అర్హులు అని చెప్పాను.
ట్యాక్సీ వాళ్ళు కూడా ఇంప్లిమెంటేషన్ చేశారు ట్యాక్సీ.
దానికే కట్టుబడి ఉన్నాను, వాళ్ళు చేసిందే నేను అదే చెప్పా. ట్యాక్సీ ఉంటే then they're eligible, private vehicle they are not eligible. Yes, అంటే గతంలో వాళ్ళు పెట్టిన సిస్టమే we are followed, కొత్తగా ఏం తీసుకురాలేదు.
Sir, first day government స్కూల్స్లో ఎంతమందికి పిల్లలు వచ్చారు? Private
Boss, it will take at least one month. మొత్తం డస్ట్ సెటిల్ అయ్యేదానికి వన్ మంత్ పడుతుంది నాకు. ఫస్ట్ డేలో ఎంతమంది వచ్చారనేది ఎన్రోల్మెంట్ అవుతూ ఉంటుంది. మీరు ఏ ఎక్కడికి వెళ్ళినా మొదటి వన్ మంత్ ప్రైవేట్ నుంచి కొంత పిల్లలు మాకు వస్తారు, మా దగ్గర నుంచి కొంతమంది వెళ్తారు, లేదంటే ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్ మూమెంట్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఒక నంబర్ కమిట్ అయ్యి మళ్ళీ నేను తర్వాత వేరే నంబర్ బయటకు వస్తే అది కరెక్ట్ కాదు. So you have to give me time till July fifth అమ్మా, so that things will settle down for.
Sir, ఇప్పుడు ఈ రెండు వేలు ఏ విధంగా అయితే మీ జేబులోకి వెళ్తున్నాయని ఆరోపణ చేశారో, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కేవలం లోకేష్ టార్గెట్గానే ఇటువంటి ఆరోపణలు జరుగుతున్నాయి. మీరు వాళ్ళకి డెడ్ లైన్ విధిస్తున్నారు, మళ్ళీ వాళ్ళు నిరూపించలేని పరిస్థితిలో కూడా ఉంది వైసీపీ.
యాక్షన్ తీసుకుంటాం, సింపుల్. ఇప్పుడు మీరు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే వైకాపా పాలనలో మరి ఇప్పుడు కూడా చూస్తే మా పైన ఆరోపణలు చేసి పారిపోతారు. నిరూపించమంటే ఒకడు కంపడ్డాడు. నేను ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చా కదా, నిరూపించమన్నాను, ఆ రెండు వేల రూపాయలు నా జోబులోకి పోయిందన్నాను అని అన్నారు. నిరూపించమన్నాను, లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా, లేదంటే there will be action, no second thoughts, there will be firm action, no debate.
Eligibility విషయంలో అన్ని పాత రూల్స్ అని మీరు చెప్తున్నారు.
అవును,
కాకపోతే వాళ్ళు ఏంటంటే ఆ, ఇవాళ వేరే న్యూస్ పేపర్లో అవి కొత్తగా రూల్స్ ఫ్రేమ్ చేసినట్టు అవన్నీ కూడా క్రియేట్ చేస్తారు. అవి ఎలా చూస్తారు?
బొత్సా గారు జియో ఇష్యూ చేసే ముందల కనీసం జియో చదవలేదండి ఆయన. బొత్సా గారు దాని ముందర ఇంకొక ఆయన పేరేంటి, ముందు సురేష్ గారు, సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రిగా. సురేష్ గారు ఫస్ట్, దాని తర్వాత బొత్సా గారు వచ్చారు విద్యాశాఖ మంత్రిగా. వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి. I'm ready, we have followed the same guidelines, nothing has changed. With proof నా దగ్గర ఉంది, నథింగ్ హ్యాస్ చేంజ్డ్,
కానీ వాళ్ళు కొత్తగా మీరు క్రియేట్ చేసినట్టు.
ఏం చేయలేదు. అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి. వాళ్ళు మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు చేసి చూపించాం కదా. మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పాం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడెద్దుల బండి అని నిన్న కూడా మీకు చెప్పా.
ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం చేయ ఒకటే కాదు, ఉద్యోగాలు కల్పించండి అని కూడా కోరుతారు. మరి రోడ్లు బాగా చేయండి అంటున్నారు. మాకు క్లియర్ మ్యాండేట్ అటు ఇచ్చారు, ఇవన్నీ చేయండి, పెట్టుబడులు తీసుకురండి. సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. అది మేము చేస్తాం, చేసి చూపించాం.
సార్, ప్రభుత్వ పాఠశాలలతో పాటు దాని అనుబంధంగా ఉన్నటువంటి పాఠశాలలు, అంటే బీసీ, ఎస్సీ సంబంధించినటువంటి పాఠశాలల్లో కూడా మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రత్యేకంగా ఇవి ఇచ్చారు.
అవునండి, అవును.
సో ఇప్పుడు మీరు చెప్పారు ప్రభుత్వ స్కూల్స్లో ఎక్కువగా ఆ, పిల్లల్ని చేర్చే విధంగా ప్రయత్నించాం. దానికి సంబంధించి ఏమైనా క్యాంపెయినింగ్ చేయబోతున్నారా? ఏమైనా ప్రణాళిక?
ఆల్రెడీ గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఎవరు మా ఉపాధ్యాయులే క్యాంపెయిన్ చేశారు, వినూత్నంగా చేశారు. పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు చేశారు, చాలా క్యూట్గా చేశారు. ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ చేశారు. దానిపైన ఒక ఫోకస్ పెట్టుకుంటాం. బట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి పిల్లలు తీసుకురావాలనేది మా లక్ష్యం, అంతేగాని వేరే వాళ్ళని హెరాస్ చేసి పిల్లలు తీసుకురావాలనేది కాదు మా లక్ష్యం. నాణ్యత పెంచాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయాలి, మార్క్స్ ఇంప్రూవ్ చేస్తేనే నేను ఈ విద్యా వ్యవస్థలో న్యాయం చేసినోడు అవుతా.
లోకేష్ గారు, అదే స్కూల్స్కి వచ్చేసి ఇది ఇస్తామన్నారు sir, free current for employees.
yes Yes
దానికి సంబంధించి సూర్యఘర్ లాంటి పథకాలు ఏమన్నా దానికి అమలు
అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు. అది నేను కేంద్ర ప్రభుత్వంతో వర్కౌట్ చేసి తప్పనిసరిగా చేస్తాను. Sir once
sir? private స్కూల్స్లో free education
sir, it's a free market. No, government స్కూల్స్లో చేర్పించండి. When quality is improved, why are we questioning it? My point here is, so suppose if I see, these are the mistakes we're doing as a nation. గత ప్రభుత్వం ఏం చేసింది? ఏపీఆర్సీ తీసుకొచ్చి ఆర్టిఫిషియల్గా ఫీ తగ్గించారు, రైట్? దానివల్ల ఏమైంది? మీకు రీసెర్చ్ ఎక్కడొచ్చిందండి మనకి ఆంధ్ర రాష్ట్రంలో? పేటెంట్స్ పడిపోయినాయి, పీజీ అడ్మిషన్స్ పడిపోయినాయి, హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం కొలాప్స్ అయింది. దానివల్ల ఈరోజు అందరు పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితికి వచ్చేసింది. క్వాలిటీ పడిపోతుందండి. When government is providing qualitative education, I believe free market should guide us. Free market should guide us. When we are providing quality education, when we stand for our value system, when I'm giving better infrastructure, when I'm giving books, when I'm giving uniforms, when I'm giving bags, then I should compete. That's what I believe.
Implementation
Isn't it? It's being implemented. There's a portal and it's getting implemented.
అన్ని కాలేజ్ స్కూల్స్లో ఒక్కొక్కరు
No, it has to be balanced కదండి. So we have a, a formula in which we are balancing it and we are going to deliver the fees to them. It's quite clear. seventy-six thousand students have opted for it and we'll deliver on it. It's very transparent.
D S C process D S C process.
I'm sorry? Uh, neg- uh, July. July వరకు పడుతుంది. వన్ మంత్ కదా, it roles. దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అన్నీ జరుగుతాయి. So are hoping by August end September they'll be coming to schools. I know I, I should have done it by now, but we got delayed by our uh, issues.
అయిపోయింది అనుకుంటున్నారా? అంటే ఇంకేమైనా రిఫార్మ్స్ ఆలోచన చేస్తారా?
స్వామి చాలా చదివాను స్వామి రిఫార్మ్స్. ఇంకెన్ని రిఫార్మ్స్ పెడుతున్నావు కృష్ణ నాకు? నో నో మీకు నోట్ ఇస్తాం, నో నో మీకు నోట్ నో నో మీకు నోట్ ఇస్తాం, ఒకసారి నోట్ చదవండి. నేను బలంగా నమ్మేది స్కూల్ ఎడ్యుకేషన్లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో రిఫార్మ్స్ అయిపోయినాయి. I don't believe there is further reforms required at this juncture. We have to give time. Reforms settle అయ్యేదానికి, డస్ట్ సెటిల్ అయ్యేదానికి టైం ఇవ్వాలి. And we want focus on learning outcomes. Higher education, skill డెవలప్మెంట్లో ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. I truly believe that. Higher ఎడ్యుకేషన్లో కూడా కరికులం ఇంకా బలోపేతం చేయాలి అనేది బలంగా మేము నమ్ముతున్నాం. ఆల్రెడీ వర్క్ ఆ దిశగా కొంతవరకు జరిగింది, ఇంకా ఫర్దర్గా చేయాల్సిన అవసరం. So next will be higher education, skill development will really focus and revamp our entire approach to it.
Sir, ఏదైతే
ప్రతి ఏటా ప్రైవేట్ స్కూల్స్ ప్రతి ఏటా ప్రైవేట్ స్కూల్ దగ్గర పెట్టకూడదు అవుతుంది సార్. ప్రతి ఏటా మీరేమో గవర్నమెంట్ స్కూల్స్ని బలోపేతం చేయాలి, క్వాలిటీ చేయాలి, ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరికే పిల్లలందరూ వచ్చే విధంగా ఒక but same time private school control లేకుండా పోవడానికి కారణం దానిపైన మీరు ఏమన్నా ఒక యాక్షన్?
Boss, again I'm telling you, ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎవరన్నా పాఠశాలలు ప్రారంభించవచ్చు. I cannot deny that right. ఇప్పుడు నేను క్వాలిటీ ఇంప్రూవ్ చేయను, ప్రైవేట్ వాళ్ళు రాకూడదని చెప్తే నష్టపోయేది ఎవరండి? మన పిల్లలండి. ఆ పొరపాటు నేను చేయను. నేననేది ఏంటంటే I will fight in the market, I will improve quality of education. ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా సంస్కరణలు అన్నిటికీ వాళ్ళు సహకరించారు. వాళ్ళు కూడా ఫీలింగ్ ఉంది one class one teacher solution. ఇప్పుడు చూస్తే దానికి పెద్ద రష్ ఉంది. సింగిల్ స్కూల్ టీచర్ కన్నా వన్ క్లాస్ వన్ టీచర్కి వెళ్తే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, వర్క్ లోడ్ బ్యాలెన్స్ అవుతుందని అందరు నమ్ముతున్నారు. Almost thirty percent of our schools are going to be primary schools one class one teacher. దానివల్ల ఆటోమేటిక్గా లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుంది. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. So let me improve quality first. నా క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి, మా టీచర్ అటెండెన్స్ పకడ్బందీగా అయ్యి, మిడ్ డే మీల్ పర్ఫెక్ట్గా అయ్యి, మా స్టూడెంట్ కిట్ కూడా పకడ్ పర్ఫెక్ట్గా అందజేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. And that is the confidence I have on my teachers. మా ఉపాధ్యాయుల పైన నాకున్న భరోసా అది.
సార్, ఇది గవర్నమెంట్ మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఎవరైతే అవుట్ సోర్సింగ్లో ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు ఎటువంటివి వర్తించట్లేదు. వాళ్ళకి సీఎంఎఫ్ఎస్ ద్వారా శాలరీస్ పడడం వల్ల వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు అనేది కట్ అవుతున్నాయని చెప్పేసి.
ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వంలో పనిచేస్తు అంటే ఈ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళది వాళ్ళ జీతాలు జీతం ఎంత వస్తుందో తీసుకుని దాని ప్రకారం వాళ్ళు ఒక సిస్టమ్ పెట్టి ఇచ్చారు. అదే మేము పాటించాం. దాంట్లో ఎలాంటి సవరణలు మేము చేయలేదు. అదేనుంటే ఫర్దర్గా will discuss with ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి ఏం చేయాలో మేము డిస్కస్ చేస్తాం. బట్ వాళ్ళు ఇచ్చిందే మేము ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన జీవోనే మేము అమలు చేసాం.
మీరు ఇప్పుడు ఏమన్నా దాన్ని
అవకాశాలు ఉన్నాయి.
మేము స్టడీ చేస్తాం. I need to come back. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాతనే దానిపై నేను స్పందించగలుగుతాను.
సార్, యూనివర్సిటీలో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వీసీలు పోస్ట్ పెండింగ్ ఉంది సార్, ఇంకా ఇన్ఛార్జ్గా ఉంది. మీరు ఒకటి చేసి రూలింగ్లోకి వచ్చి మళ్ళీ బ్యాక్ అయ్యారు.
అవునమ్మా,
అదేవిధంగా ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ కూడా ఇంకా ఏ దశకు చేరలేదు. అంటే ఈ రెండింటిని ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తారు?
matter of another three months.
V C sir,
V Cs maximum మూడు నెలలు పడుతున్నాయి. ఎందుకంటే కేంద్రం నుంచి పంపిస్తున్న సర్చ్ కమిటీ వచ్చేదానికి లేట్ అయింది, కొన్ని దగ్గర మిస్ మ్యాచ్ వచ్చినాయి, దానివల్ల డిలే అయింది. ఆ ప్రక్రియ అంతా will finish maximum another three months. అక్కడ రిక్రూట్మెంట్ అంతా కోర్టులో కేసెస్ ఉన్నాయి. I'm trying to clear one by one and then will start recruitment కూడా చేస్తాం.
ఆ రిక్రూట్మెంట్ ఈ కోర్టు ఇష్యూస్ ఎంతవరకు?